పూట గడవడమే కష్టంగా ఉంది. జీతాలు ఎప్పుడొస్తాయమ్మా ఎప్పుడొస్తాయమ్మా? సంఘ నాయకురాలితో అంగన్వాడీ కార్యకర్త ఆవేదన. వైరల్ అయిన వీడియో కాల్. ఏమమ్మా, మనకు జీతాలు ఎప్పుడొస్తాయి? పూట గడవడమే కష్టంగా ఉంది. మా ఆయనకు ఆరోగ్యం బాగాలేదు. ఇంట్లో తినడానికి ఏమీ లేవు. సమ్మె కాలానికి జీతమే ఇవ్వలేదు. మార్చి నెలది రాలేదు. నా జీతమే మా కుటుంబానికి ఆధారం. చాలా కష్టాలు పడుతున్నాం. ఇది ఓ అంగన్వాడీ కార్యకర్త ఫోన్ కాల్లో విలపించిన తీరు. అనంతపురం జిల్లా సింగనమల ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధి బుక్కరాయ సముద్రానికి చెందిన కార్యకర్త అంగన్వాడీల సంఘం నాయకురాలితో ఫోన్లో మాట్లాడిన సంభాషణ అంగన్వాడీల వాట్సాప్ గ్రూప్లో వైరల్ అవుతుంది. ఆ ఫోన్ కాల్లో ఆమె తన బాధను చెప్పుకున్న తీరు వినేవారికి కన్నీళ్లు తెప్పిస్తుంది. వైకాపా ప్రభుత్వం నిరంకుశ చర్యలకు అద్దం పడుతుంది. అంగన్వాడీ సిబ్బంది ఇటీవల 42 రోజుల పాటు సమ్మె చేసినా కనికరించని ప్రభుత్వం ఉద్యమాన్ని నీరుగార్చడానికి అనేక హామీలు ఇచ్చి చివరకు మాట తప్పింది. నెలవారీ వేతనము ఇవ్వకుండా సతాయిస్తుంది. ఈ ఫోన్ కాల్లో ఆ కార్యకర్త అవే విషయాలు చెబుతూ జీతాలు ఎప్పుడు వస్తాయో పైవారిని అడిగి కనుక్కోండమ్మా, ఇంటి బాడుగ కరెంటు బిల్లు కట్టలేదు, సమ్మె జీతాలు ఇస్తున్నట్లు మార్చి 12వ తేదీన జీవో వచ్చింది, ఇదిగో అదిగో అంటూ నాంచుతూ ఉన్నారు. ఇప్పటికే నెల దాటింది. జీతమే కాదమ్మా, టీఏ, డిఏలు, ఈవెంట్లు, కూరగాయలు, అదేవిధంగా కాయగూరల డబ్బులు, గ్యాస్ బిల్లు ఏదీ పడలేదు. అన్నీ మా చేతి నుంచే పెట్టుకున్నాం. ఇంట్లోనే మాకు తినడానికి ఇబ్బందిగా ఉంది. ఇక కేంద్రానికి వచ్చి పెట్టాలంటే ఎట్లాగమ్మా అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా రాష్ట్రంలో వీరి పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.